అనేది చాలా అవసరం. ఎందుకు అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో వంద రోజులలో భయంకరమైన వ్యతిరేకతతో పాటు ఎంతో మంది ఆత్మహత్యలకు ఎన్నో రకాలుగా కూడా మనం చూస్తాం. రేపు భవిష్యత్తులో కూడా ఇలాంటి పరిస్థితి అయితే ఏం చేద్దాము అనేది కూడా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు చెప్తున్నా తెలంగాణ ప్రజలారా అంటే, ఈ రోజు రాష్ట్ర రాజకీయాలలో మీరు చాలా వరకు చాలా విషయాలను కూడా చూస్తున్నారు. కానీ రేపు భవిష్యత్తు పరిణామాలు ఎట్లుంటే ఏం కథ అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్రాన్ని మనం తెచ్చుకున్న తర్వాత మన ప్రత్యేక రాష్ట్రానికి సంబంధించి దాదాపు ఇరవై సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండాల్సిన కేసీఆర్ ను అర్ధాంతరంగా కూడా మనం దించేసినాం. నేనేమంటున్నానంటే ఇది కుటుంబ కలహాలు లేకపోతే రాజకీయంగా దెబ్బపడో ఇంకో రకంగానో ఇంకో రకంగానో కాదు. నీ అందుకే ఒక మాట చెప్తున్నా, కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి ఉన్నంత కాలం ఏం కాదు, సుభిక్షంగా సంతోషంగా ఉండగలుగుతాం. కేసీఆర్ అనే వ్యక్తిని తీసేసిల్లు కదా, మార్పు మార్పు, ఇప్పుడు మళ్ళీ కోరదాం. మార్పు ఏంది అంటే మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించో లేకపోతే భారతీయ జనతా పార్టీకి సంబంధించో ఇతరత్ర ఇతరత్ర ఏదైనా పర్వాలేదు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కరువు నేలలతో కన్నీళ్లతో మనం కడుపులో పెట్టుకుంటాం, ఇలా రకరకాలుగా కూడా మనం చెప్పుకున్న పరిస్థితి కనబడుతుంది. రేపు పొద్దుగాల కూడా గిదే జరుగుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దయచేసి లఫుట్గాళ్ళు లంగగాళ్ళ ముచ్చట్లు పట్టించుకోకుర్రి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏమని చాలా మంది అంటారు, పెయిడ్ ఆర్టిస్ట్ అంటారు, రకరకాలుగా అంటారు. కానీ వాడికి శాటిలైట్ లో పనిచేసినప్పుడు వాడి కళ్ళు కనబడి, ఆ దాంతో పాటు అప్పుడు ఇరవై వేల వీడియోలు చేసినప్పుడు వాడు తల్లికి పుట్టలే, మనమే పుట్టినాం. నేను చెప్తున్నా కదా, మనల్ని విమర్శించే ప్రతి ఒక్కరికి లాగుల తొండలు అన్నాడు కదా వాళ్ళ ముఖ్యమంత్రి, వాళ్ళకే ఇద్దాం. ఎందుకు అంటే ఇరవై వేల వీడియోలు చేసినప్పుడు ఏ ఒక్క సన్నాసి కనవలే. మరి ఆ రోజు ఏ ఏ ఆడంగులు లెక్క ఏడవన్నారో మరి మనకు తెలియదు. ఇప్పటి వరకు ఇంట్లో ఇరవై మూడు వేల వీడియోలు పడ్డాయి. దీంట్లో ఇరవై వేల వీడియోలు బీఆర్ఎస్ ప్రభుత్వానికి సంబంధించి వ్యతిరేకంగా అప్పటి ప్రభుత్వాన్ని ప్రశ్నించిన పరిస్థితి. ఒకసారి చూడురు మీరు, ఇక్కడ కనబడుతున్నది కదా, ఈ ఇరవై మూడు వేలకు సంబంధించిన వీడియోలలో ఇరవై వేలు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, కేవలం మూడు వేల వీడియోలు మాత్రమే కాంగ్రెస్ పార్టీని. నేనేమంటున్నానంటే నాది విపక్షం, నేను ఎప్పుడైనా విపక్షం. రేపు పొద్దుగాల మా అన్న మళ్ళీ బీఆర్ఎస్ వస్తే ప్రశ్నిస్తావా అంటే ప్రశ్నిస్తా, రేపు బీజేపీ వస్తే ప్రశ్నిస్తావా ప్రశ్నిస్తా, రేపు ఇంకెవడన్నా వస్తే ప్రశ్నిస్తావా, ఎవడొచ్చినా ప్రశ్నిస్తా. నేను తెలంగాణ విపక్షాన్ని. లేదు రకరకాలుగా బయట ప్రచారం చేసుకుంటారు చేసుకోరు, ఎవరికి ఏమైపోతుంది. జర్నలిజం అనేది చివరి శ్వాస ఉన్నంత వరకు కూడా మనం పోరాటం చేయాలి, ప్రజల పక్షాన పోరాటం చేయాలి, ప్రజల పక్షాన నిలబడాలి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి వాస్తవాలు ఏందో కూడా మనం చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంత మొగోళ్ళు అయితే అంత ఆడంగు వెదవలం కాదు, మేము మొగోళ్ళం అయితే మీరు కూడా నిరూపించుకోరు. ఇప్పటికే ఆ చాలా దుష్ప్రచారం చేస్తున్నారు కదా, చేసుకోరు, ఏముంటది. ఆడంగి వేళ ఆడళ్ళని అడ్డం పెట్టుకుని చేసే లుచ్చా కేసులు, లుచ్చా రాజకీయాలు, వీళ్ళు మనసులు. అన్నం తింటాలో గడ్డి తింటాలో, ఆడో ముఖ్యమంత్రి, ఈడో మినిస్టర్లు, ఇల్లో కథ, ఇది వ్యవస్థ. థూ, ఎందుకు రా అంటున్నారు తెలంగాణ ప్రజలు. కరువు కాటకాలతోని కటకటాల ఎట్లుండే పచ్చని మాగాలతోనే ఉండే నా తెలంగాణ ఇవాళ ఏమైపోయింది? తెలంగాణ అంతా ఆగమైపోయిన పరిస్థితి కనబడుతుంది. జయశంకర్ సార్ కలలుగన్న రాజ్యం ఎటుపోయింది? జయశంకర్ సార్ అనుకున్న పరిస్థితి ఎడబోయింది? ఈ రోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇంత జరుగుతా ఉంటే కనీసం ఏ ఒక్కడు కూడా పట్టించుకోడు. దాని గురించి మనం ప్రశ్నిస్తే లేదు లేదు గట్లెట్లా జరుగుతుంది గిట్ల జరుగుతుంది అని చెప్పే ప్రయత్నం జరుగుతుంది. నేనేమంటున్నానంటే భవిష్యత్తులో కూడా మనం ప్రశ్నించాలి, నినాదించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆరు ఛానళ్ళు వచ్చినాయి. ఏంది అంటే మిత్రులకు సంబంధించి సాయంత్రం లైవ్ ఉంటది. సాయంత్రంలో ఖచ్చితంగా ఛానళ్లకు సంబంధించి వ్యక్తులను కూడా నేను ఇంటర్వ్యూ చేస్తా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ మీద పదునైన అస్త్రాలతో ఏంది యుద్ధం చేయడానికి చాలా చాలా మంది కూడా బయలుదేరిలు. నేనొక్కనే కాదు, నాతో పాటు చాలా మంది కూడా వస్తున్నారు. రేపు భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీకి సుక్కలు కనబడే విధంగా ఉంటాయి. ఎందుకంటే ఈ ఒక్కరే కాదు, రేపు భవిష్యత్తుకు సంబంధించి పూర్తి స్థాయిలో అందరూ కూడా పోరాటం చేయడానికి వస్తున్నారు. కొన్ని ఛానళ్లు కూడా ఆల్రెడీ లాంచ్ అయినాయి, వాళ్ళు కూడా వాళ్ళ ప్రయత్నాన్ని చేస్తున్నారు. రేపు భవిష్యత్తులో కూడా జరుగుతుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో వంద రోజుల పరిపాలన అన్నారు, వంద రోజులు వీళ్ళకి టైం ఇచ్చినా వంద రోజులు అయిపోయింది, రాజీనామా చేయాలి. వంద రోజులలో వీళ్ళు హామీ చేయనప్పుడు వీళ్ళు ఎందుకు అధికారంలో ఉండు అనేది మన ప్రశ్న. దానికి సమాధానం అవసరం, దానికి సమాధానం దాని పరిష్కారం ఒకటే, రాజీనామా చేసి వెళ్ళిపోతే బాగుంటది అనేది తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ప్రాధేయపడుతున్నారు. ఎందుకంటే నాయన నీ పరిపాలన నీకో దండం రా నాయన, నువ్వేం చేయవు, నీ వల్ల ఏం కాదు అనేది కూడా తేటతెల్లమైపోయింది. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలనను మైమర్పిస్తాం, లేకపోతే ఇంకో ఇంకోటి జరుగుతే ఇంకోటి ఏం జరగదు మీ వల్ల, మీ బొంగ ఏం జరగదు మీ వల్ల. ఈ ఇంటి మీద ఊసిపోయే ఒక ఎంటికతో సమానం, మీ వల్ల ఏం జరగదు. ఈ రాష్ట్రానికి ఒరిగేది లేదు, ఏం లేదు. ఇంకా ఈ రాష్ట్రాన్ని బూడిది పాలు బొగ్గి పాలు చేయడానికి ఉన్నారు తప్ప ఈ తెలంగాణ రాష్ట్రాన్ని బాగు చేద్దాం, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏం చేద్దామన్నా మీ వల్ల కాదు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి రావాల్సిందే, లేదా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరో కొత్త పార్టీ వచ్చినా పర్వాలేదు. కానీ ఈ సన్నాసుల రాజ్యంలో మనం ఇంకా కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళు ఏమీ చేయలేరు. ఎందుకంటే ఇప్పటి వరకు ఆరు గ్యారంటీలు కానీ, ఆటో డ్రైవర్లు కానీ, రైతులు కానీ, మెగా డిఎస్సి కానీ, ఆ ఏంది ఆరు గ్యారంటీల చట్టబద్ధత కానీ, దాంతో పాటు మంత్రులు వాళ్ళే ఏక్నాథ్ షిండేలు ఒకని మీద వాడే విమర్శలు చేసుకుంటాడు. ఇప్పటి వరకు అడ్మినిస్ట్రేషన్ తెలియదు, ఇప్పటి వరకు ఏం చేయాలనో తెలియదు. ఎందుకు మరి ఈ పరిపాలన నుండి ఎవరి కోసం ఒక్కసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కనీసం కనీసం అంటే కనీసం వీళ్ళు ఏమీ చేయలేని ఒక నిస్సహాయ స్థితిలో ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. రేపు భవిష్యత్తులో కూడా వీళ్ళు ఇంతే. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం కావాలన్నా వద్దా అంటే ఇవాళ మధ్యాహ్నం రెండు గంటలకు ఒక లైవ్ ఉంటది. ఆ లైవ్ చూడుర్రి, పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ఏం